ఆహా, వంట అంటే వంట కాదు బంగారం, అది కళ. అయినా ఈ రోజుల్లో కూర కడిగినా కోడిని వేపినా స్టేటస్ పెడుతున్నారు.
శుభ్రంగా
నేను మాత్రం ఊరుకుంటానా? చేతులు దూతలు వచ్చేస్తాయి కదా. ముందుగా కూర కడగాలి బంగారం. అలాగే ఈ పీతల్లో ఐరన్ అధికంగా ఉంటుంది, రక్తహీనతకు అద్భుత ఔషధం అండి. ఇక పెనం పెట్టుకుని నూనె వేసుకుని ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా గ్రేవీ రెడీ చేసుకుని ఆపై అల్లం వెల్లుల్లి పడితే గుండెల్లో గిర్రుమంటది. ఇప్పుడు అసలైన హీరో వస్తాడు. వంట అంటే వంట కాదు బంగారం, అదొక కళ. ఇది బాగా వేపుకుని నీసు స్మెల్ పోయే వరకు పెద్ద మంట మీద వేపుకుని, ఈ పీతలు మహిళలకు పిల్లలకు చాలా మంచిది. ఆరోగ్యకరమైన శక్తి, నరాల బలం ఇస్తుంది. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసేద్దాం. మసాలా అంటే నోటికి కిక్కిచ్చేది. ఇప్పుడు బాగా కలుపుకుని, అబ్బా ఈ వాసనే చాలు. కారం మసాలా చూసి వేసుకోండి, మేము ఎక్కువ తింటాం కారం. పీతల కూర అంటేనే వేడి. ఇప్పుడు మనం వెంటనే నీళ్లు వేసుకోకూడదు, మూత పెట్టేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇందులోంచి వాటర్ వస్తది, ఈ పీతల్లోంచి వాటర్ వచ్చిన తర్వాత ఆ వాటర్ తో ఉడుకుతాయి అన్నమాట ఈ పీతలు. కంగారు పడకూడదు. ఈ లోపల మనం చింతపండు పులుసు రెడీ చేసుకుందాం. చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి ముందుగా. అది పిసికి రసం తీసుకుని పక్కన పెట్టుకుందాం. అబ్బా వాసనే చాలు మర్చిపోతుంది అనుకోండి. వీధిలో జనాలు అందరూ బుజ్జమ్మ ఏదో కూర వండేస్తాంది, ఆహా ఏం స్మెల్ వస్తుందిరా బాబు, బుజ్జమ్మ చేతి వంట మజానా, తింటే స్వర్గమే ఇంకా కనబడుతుంది అనుకుంటారు. తినకూడదండి, వేడి పీతలో వేడి బాగానే. కానీ పీతలో తినడం వలన జీర్ణ వ్యవస్థ బాగుంటది, కడుపులో చలనం కలుగుతుంది. మసాలా అది తక్కువ వేసుకుని వండుకోవాలి. ఇంకా చూడండి వాటర్ వచ్చేసింది పీతల్లోకి. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. ఓహో అబ్బాబ్బాబ్బా, ఆగలేకపోతుంది ప్రాణం. ఏమి రుచి, ఏమి రుచి. పీతలు మంచి దొరికినప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా తీసేసుకోవాలి ఫ్రెండ్స్, వదలకూడదు. మండపీతలు అంటేనే అసలు దొరకవు. ఇవి ఎక్కువ ఫ్యాక్టరీలకు వెళ్ళిపోతాయి, మనకి ఇక్కడ అమ్మరు. పెద్దవి చిన్న చిన్నవి అమ్ముతారు. చూసారా, పులుసు తుక్కు పడకుండా నీట్ గా తుక్కు అడుగు నుండిపోద్ది. వంచుకుని శుభ్రంగా మళ్ళీ ఒకసారి కలుపుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టేసుకుని కొంతసేపు ఎగిరిన తర్వాత దింపేసుకోవడమే. మరీ చిక్కగా చేసేసుకున్న గ్రేవీ ఉండదు, పిల్లలకి ఎవరికన్నా వేయడానికి గ్రేవీ ఉండదు.
రెడీ అయిపోయింది కూర.
అందువలన కొద్దిగా పలచగా ఉంచుకుంటే మంచిది. నేనైతే ఈ కూరలో గసగసాల పొడి వేసాను, అందుకే కూర కొద్దిగా తెల్లగా ఉంది. ఎందుకంటే గసగసాలు సలవ చేస్తాయి, ఈ మండపీతలు బాగా వేడి, అందువలన గసగసాలు ఎక్కువగా వేసాను.
నేనైతే బువ్వ తింటున్నాను ఫ్రెండ్స్. కామెంట్ చేయండి.
ఇంకా టేస్ట్ చూసేద్దాం. భోజనం టైం అవ్వలేదు కానీ పీతల కూర వండాక మరి టేస్ట్ చూడాలి కదండి.
చూడాలి ఫ్రెండ్స్.
ముందు టేస్ట్ చూద్దామని టేస్ట్ చూస్తున్నాను అన్నమాట.
తినేదే తీసుకున్నాను ఫ్రెండ్స్.
మీకు ఎలా అనిపించింది నా కూర?
ఉప్పు కారం చూద్దామని.
నా వీడియో నచ్చితే